కోసం బైబిల్ నా కోసం అని నేను అనుకుంటా. వాక్యము మీదికి మాకు అని వాడతా కానీ లోపల నాకు అనేది ఉంటుంది. నాకంటే నాకు కాదు. దేవాని దివ్యవాక్యము ఇవిగా నాకు దొరికే. ఎప్పుడైతే నేను బైబిల్ చదువుకుంటప్పుడు నేను అక్కడ బైబిల్లో, పాత బైబిల్లో ఏం రాసుకున్నా తెలుసా? నా ఇంటను నా ప్రాకారంలో ఒక భాగమును అరుణ్కి ఇచ్చేదను అని రాసుకున్నా. వారిని అన్న దగ్గర ఏం రాసుకున్నా? అరుణ్కి ఇచ్చేదను. కొడుకులు కూతులు అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు అరుణ్కు పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు అరుణ్కు పెట్టుచున్నాను రాసుకున్నా బైబిల్లో లిటరల్గా. మీరేం రాసుకోవాలి? అరుణ్కే రాసుకోండి. మరి నాకే మంచిది కదా. నేను ఏమడితే మీరు చెప్తలేరు కదా. మీరేం రాసుకోవాలి? నా పేరు రాస్తారా మీ పేరు రాస్తారు? రాసుకోండి, మీ ఇష్టం. ఎందుకంటే బైబిల్ మీది కదా, నాదా? మీ బైబిల్ ప్రవచన గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము.
అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు.
ఆ అగో వారు అనే దానికి వెళ్ళి దేవుడు ఏడికి వచ్చేసిండు. దూరం తగ్గిందా పెరిగిందా? వారు అంటే కొంచెం దూరమే కదా. ఏ వాళ్ళు వాళ్ళు మా వాళ్ళే కానీ వాళ్ళు వాళ్ళు అంటాం మనం. వారు అనం కదా, వాళ్ళు అంటాం కదా తెలంగాణలో. నాకు ఇప్పటికీ అర్థం కదా, మీ లోళ్ళు అంటారు. మీ లోళ్ళు అది ఏంది లోళ్ళు లోళ్ళు? నిర్మించిన వాడగు యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నిన్ను మిమ్ము అన్నాడా, వారిని అన్నాడా, నిన్ను అన్నాడా? ఇప్పుడు దేవుడు పర్సనల్గా మాట్లాడుతుండు. మీకు దేవుడు పర్సనల్గా ఉండడం ఇష్టమా, యూనివర్సల్గా ఉండడం ఇష్టమా? గట్టి చెప్పండి. దేవుడు సార్వజనీనంగా జనాంతికంగా ఉండడం ఇష్టమా, వ్యక్తిగతంగా ఉండడం ఇష్టమా? గట్టిగా చెప్పండి. మీకు వ్యక్తిగతంగా కావాలంటే వ్యక్తిగతంగా గట్టి చెప్పాలి. దేవుడు వ్యక్తిగతం ఇష్టమా, సార్వజనీనంగా ఇష్టమా?
అందుకే నేను రాసిన హితుడెవరు సన్నిహితుడెవరు మన అని రాసిన వాస్తవం ఏం రాయలే, మన ఏసే కదా. మీ మీ ముచ్చట నాకెందుకు, మీ పంచాయతీ నాకు అవసరం లేదు, నా పంచాయతీ నాకు కావాలి. అందుకేం రాసుకున్నా, నా యేసే కదా నిజ స్నేహితుడు, నా యేసే కదా. పర్సనలైజింగ్ the saviour. ఇది ఇది ఇంకా అర్థం కాకపోతే దేవుడు ఎట్లా కాపాడాలి మిమ్మల్ని? యేసయ్య అందరి ప్రభువా, నీకు ప్రభువా? బైబిల్ ఏమనుంది? యేసుక్రీస్తు కానీ నీ దగ్గర రాగానే గోదవాలే దేలలోనా ఆయన ఉన్నాడు కదా, ఇంకా టెన్షన్ ఎందుకు? కొంతమంది గీక్కొని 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 మొత్తం అంత ఏం లేకుండా అయిపోతే ఎట్లా? ఎందుకు గీక్కోవాలి? నేను గీకనే గీకను. ఒకసారి మా ఇంటికి ఒక తమ్ముడు వచ్చిండు, తలనొస్తుంది బెట్ట అన్న, నూనె పెట్టి ఇట్లా మొత్తం వెటికలు వచ్చిపోయినాయి. ఎందుకు ఇట్లా వస్తున్నాడు ఈయన? నూనె పెట్టి తల ఉత్తమన్నా ఉత్తమన్న కారణంగా ఏం చేశాడు? ఎంటికలన్నీ వీకేస్తున్నాడు. ఇట్లా చూస్తే కింద అన్ని ఎంటికలు పడ్డాయి. సరే అని కొద్దిసేపు అయినాక ఇట్లా పైకి చూసిన, ఆయన నెత్తి మీద ఒక్క ఎంటికే లేదు, అంటే పల్సగా ఉన్నాయి. అంటే ఆయన కాన్సన్ట్రేట్, నాకు లేదు నీకెందుకు? ఓహో, నేనేం బాధపడలే, సరే తీ అనుకున్నా. అది ఎప్పుడు తెలుసా? పదిహేనుల కిందట. నువ్వు ఒకటి వీకినావు, దేవుడు పది ఇచ్చాడు. ఊసిపోయినా అన్నయ్య, ఎంటికలు ఊడిపోయినా? అసలు బట్టతల వచ్చిందా నాకు?
ఎందుకు రాలేదంటే నేను పెద్ద టెన్షన్ ఫీల్ కాదు. గోకి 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 ఊకి ఊకి అందుకు ఎందుకు, నో టెన్షన్ అట్ ఆల్. జరిగే జరుగుతుంది. ఆయన నా పక్షంగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను నిర్మించి ఉన్నాను, నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము అని ఏమన్నాడు? పేరు పెట్టి నేను నిన్ను, అరే సొత్తు అన్నాడు దేవుడు. ఏ దేవుని ఎవరి సొత్తు నేను ఇప్పుడు? ఒకసారి ఒక సంఘంలో ఏమైందట, పాస్టర్ ఏది మాట్లాడినా ఆ సంఘంలో ఒక విశ్వాసి అడ్డం అడ్డం అంటే అడ్డం మాట్లాడట. మనం మంచిగా చెట్ల కింద తిందాం, చెట్ల కింద కదా అయ్యగారు అంటాడట. మనం ఉపవాస ప్రార్థన లేదా అయ్యగారు మనం తినాలంటాడట. అయ్యగారు ఏం చెప్పినా దానికి అపోజ్ చేస్తుండు. ఈ పాస్టర్ గారికి ఏం చేయాలో సమాజ్ కాలే. ఎవరు వచ్చి ప్రార్థన చేసి మోకాలు నుండి ప్రార్థన చేస్తుంటే ఎదురుగా ఇతనే వస్తున్నాడు. ఈయన పేరు యాకోబు. ఈ అపోజ్ చేసిన ఆయన పేరు ఏంది? యాకోబు. ఈ పాస్టర్ గారికి బాగా తట్టుకోలేక, ఏసయ్యా నువ్వు నేను ఏకమైతే యాకోబు గాడు ఏం బీకుతాడు ప్రభు అన్నాడు. ఏసయ్యా నువ్వు నేను ఏకమైతే, ఇప్పుడు నేను ఈ వచనం చూస్తా, నువ్వు నా సొత్తు అని అన్నాడు దేవుడు. నేను ఎవరి సొత్తు? ఏ యాకోబు ఏం బీకుతాడు కదా. ఇక నాకు టెన్షన్ ఎందుకు చెప్పండి? అందుకే నేను పెద్దగా ఫీల్ కాను, ఎందుకంటే నేను ఎవరి సొత్తు? దేవుని సొత్తు అయిన ప్రజలం మనం. సరే, నేను దేవుని సొత్తు, మరి మీరందరూ ఎవరు? దేవుడు చెప్పిండు కదా మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పాడు, చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి
మిమ్మల్ని పిలిచిన దేవుడు
వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై దేవుని సొత్తైన.
ఆ ఏంటేంటి అందరు ఎవరట? మీరందరు ఎవరు? జనరల్గా దేవుని సొత్తా, పర్సనల్గా దేవుని సొత్తా చెప్పండి. రెండో మొదటి పేతురు పత్రిక రెండు ఎనిమిదిలో ఉన్నారా? యా యెషయా నలభై మూడు రెండు ఒకటిలో ఉన్నారా? నేను అక్కడ లేను, ఇక్కడున్నా. యెషయా నలభై మూడు ఒకటిలో ఉన్నా నేను. నువ్వు ఎక్కడ ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి. దేవుడు నిన్ను దూరంగా మాట్లాడుతున్నాడా, పర్సనల్గా మాట్లాడుతున్నాడా? It depends upon your, నీ విశ్వాస స్థాయిని బట్టి దేవుడు మాట్లాడతాడు. కనుక దేవుని సొత్తు అయిపోయిన ప్రజలుగా మనం మారిపోవాలి. పేరు పెట్టి పిలచినావు ప్రేమగల ప్రభువా, నీదు కృపలో నిలిపినావు జాలిగల ప్రభువా. జలములలో దాటునప్పుడు తోడై ఉంటానని, నదులలో బడి వెళ్ళున్నప్పుడు అవి పొరలి పారవని. ఈ పాట ఉందా ఇందులో? సత్యదేవార్చనలో ఉందనుకుంటా, చూడండి. పాత దాంట్లో ఉందేమో, పాత సత్యదేవార్చనలో ఉంది. అగ్ని మధ్య నడుచున్నప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవని, అగ్ని మధ్య నడుచున్నప్పుడు జ్వాలలు నిన్ను కాల్చవని, భయపడకుము నీవు నా సొత్తైన జనమని. భయపడకుము నీవు నా సొత్తైన జనమని పేరు పెట్టి పిలచిన ప్రేమగల ప్రభువా, నీదు కృపలో నిలిపినావు జాలిగల ప్రభువా.
దేవుడు నీ పర్సనల్ దేవుడు కావాలా. అందుకే own your God yourself. దావీదు అదే చేశాడు. దావీదు చేసిన తెలివైన పని అది మనం కూడా చేయాలి. దావీదు ఏం చేశాడు? పద్దెనిమిదో కీర్తనలో ఏమన్నాడు? యెహోవా మన బలం అన్నాడా, నా బలం అన్నాడా? రెండో వచనంలో యెహోవా నా శైలం అన్నాడా, మన శైలం అన్నాడా? తర్వాత నా కోట అన్నాడా, మన కోట అన్నాడా? మనల్ని రక్షించేవాడు అన్నాడా, నన్ను రక్షించేవాడు అన్నాడా? నా కేడమన్నాడా, మన కేడమన్నాడా? నా రక్షణ శృంగం అన్నాడా, మన రక్షణ శృంగం అన్నాడా? అసలు పర్సనలైజింగ్ the God, ఇది నేర్చుకోవాలి. నా బలమై ఉన్న దేవా, ఆ అట్లా అన్నాడా? మన బలమై ఉన్న దేవా అన్నాడు. భక్తులు చేసే తెలివైన పనిది. నువ్వు భక్తులు అయితే ఇదే పని చేస్తావు. నీవు పలుకగా పలుకకయున్నను, నీవు పలుకగా పలుకకయున్నను ప్రత్యక్షుడవగు కనబడకున్నను. ఆయన ఆ స్థాయికి ఎందుకు అందరు రాలేదు కదా సార్? అందరు పాడుతున్నారు అంత హైలో అంటే అందరిది ఒకే స్థాయి కాదు. అంత మనం ఒకటే అన్నా అంటే ఒక ఎట్లా ఒకటి ఎత్తు నువ్వు ఆడ అంత మీదికి వస్తలేవు నువ్వు.
స్వరస్థాయిలో ఒకటి కావాలి, విశ్వాస స్థాయిలో ఒకటి కావాలి, ప్రేమించే స్థాయిలో ఒకటి కావాలి, సేవించే స్థాయిలో ఒకటి కావాలి. తమ్మి పెద్ద సబ్జెక్టు. సర్వకాల ఎత్త ఎత్తండి. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, భక్తులు చేసిన చాలా తెలివైన పని. అరవై ఒకటో కీర్తనలో దావి ప్రార్థన ఏం చేస్తాం చూద్దాం.
దేవా, నా మొర్ర ఆలకింపుము.
మా అన్నడా నా అన్నడా? అరవై రెండో కీర్తన, నా ప్రాణము
దేవుని నమ్ముకొని
ఆ మౌనంగా ఉంది ఆయన వలన
నాకు రక్షణ కలుగు.
నాకు అన్నడా మనకు అన్నడా? ఆయనే మన ఆశ్రయదుర్గం అన్నడా నా ఆశ్రయదుర్గం అన్నడా?
నా ఆశ్రయం.
అరవై మూడో కీర్తన చూడండి,
దేవా, నా దేవుడవు నీవే.
మన దేవుడు అన్నడా?
నా దేవుడు.
స్వార్థం ఉండాలి, లేకపోతే కుదరదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అన్నాం అనుకో, కొంప కొల్లేరైపోతుంది అను. కానీ నీ మనసులో ఏముండాలి? యేసుక్రీస్తు నాకే రక్షకుడు. హర్ ముసీబత్ మే ముజ్కో సంభాలా అన్నాడా? సబ్కో సంభాలనే వాళ్ళు అన్నాడా? ముజ్కో అన్నాడా సబ్కో అన్నాడా? సో పర్సనలైజింగ్ గాడ్, అది తెలివైన పని చేయాల్సినోడు. దేవుణ్ణి నీ సొంతం చేసుకుంటే దేవుడు తన నిన్ను సొంతం చేసుకుంటాడు. నువ్వు చాలా దూరం పెట్టినావనుకో, మీ ఇంటికి మా ఇల్లు ఎంతనో మా ఇంటికి నేను, నువ్వు దూరం పెడితే దేవుడు నీ దగ్గర తీసుకుంటాడు. దేవుని దగ్గర చేసుకోవాలి. అయితే దేవుని దగ్గర చేసుకోవడంలో కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ సైతాన్ గాడు ఏం చేశాడు? షార్ట్ కట్లో దేవుని దగ్గర దూరం పడదామని చూసాడు. సమీప చేసాడు, తాపుదంతా అడిగారు, వాడు పోయిండాడు. షార్ట్ కట్లో దేవుణ్ణి ఓన్ చేసుకోలేవు తమ్మి. అందుకే దేవుని జీవితంలో కష్టాలు పెడుతున్నాడు. ఎన్ని కష్టాలు పెట్టినా నీకు ఇంకా సమయం అయితే లేదు, నెత్తికి ఎక్కుతలేదు ఓన్ చేసుకోవాలని.
ఆయనకి చెప్పుకుంటే, ఈయనకి చెప్పుకుంటే, ఆయనకి చెప్పుకుంటే, ఊరూర తిరిగి అంతా డంక బజాయిస్తే. అరే నేను దేవుని దగ్గర చేసుకోవడానికే. He want to drag you very near. ఎందుకు మనకు కష్టాలు వస్తాయి తెలుసా? దేవునికి దగ్గర చేరడానికే. ఇంగ్లీష్ పాట ఉంటుంది, he wanted to draw nearer. ఓ పాట ఉంటుంది, నేను వాడనై ఉండగోరెదను. అందులో ఒక మాట, draw me nearer nearer nearer. ఆయన దగ్గర తీసుకోవాలని ట్రై చేస్తుంటే దూరం పోబడితే ఓ ఎవరికి ఇష్టం? దేవునికి దగ్గర అయితే ఆశీర్వాదమా, దూరం అయితే ఆశీర్వాదమా? గట్టి చెప్పండి. మరి దగ్గర కాండి, దూరం ఎందుకు అవుతారు? దగ్గర అయినట్టు రుజువేంది? దగ్గరైన వాడు తప్పకుండా ఒక అనుభవ గీతాన్ని పెట్టుకుంటాడు. దేవుని దగ్గర అయితే నీ దగ్గర పెన్ ఉంది కదా, ఒక పాట రాసుకుంటావు నువ్వు. పెన్ తోటి పాట రాయవు, అనుభవంతో రాస్తావు. నేను పెన్ తోటి పాట రాయలే, దెబ్బలు తిని రాసుకున్నా. ప్రేమను పొందిరి విషమును చిందిరి, విహితులుగానే గుండెలు తన్నిరి, నిజ స్నేహితుడా నా ప్రియ హితుడా. ఎవరు నా ప్రియ హితుడు? ఇంకెవ్వరు కాదు. ఏ మేము మస్తు క్లోజ్ ఉంటామే, ఏ ఎవడు ఉండడు నాకు దగ్గర అనుకోకండి. కిసి పే భరోసా నహీ హై. మనుషులను నమ్మడం ఆపేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. అసలు నన్ను నేను నమ్ముకోను, మీకు చెప్తున్నా యథార్థంగా. నమ్మినట్టు నటిస్తా నేను. నువ్వు గొప్ప నటుని మీకు తెలియదు. మీరు పిట్ట కథలు చెప్తే నేను హరికథలు చెప్తా. కిసీ పే భరోసా నహీ హై. ఎవరిని నమ్మడానికి వీల్లేదు బాబు. ఆపత్కాలంలో నమ్ముకొనదగిన ఆయన ఒక్కడే. నమ్మదగిన దేవా నిత్యుడౌ యెహోవా, నమ్మదగిన దేవా స్తుతికి పాత్రుడా, సత్యవంతుడా, నా ప్రాణనాథుడా, స్తుతికి పాత్రుడా.
నేను అడిగా, నాన్న ఎందుకు రాశారని అడిగా. మీరు ఎవ్వరు అడగరు, మీకు తెలియదు, అడగాలని ఉండదు. ప్రతి ప్రశ్నకు నేను ఒక ప్రతి పాటకు ఒక ప్రశ్న అడిగా. మీరు అడిగారు ఎవరన్నా? నా ఆత్మీయ తండ్రి నిన్ను అడిగాను, మీ ఆత్మీయ తండ్రి ఎవరు? ఇంకెవరన్నా శంభులింగం ఉండా? మీకు ఆత్మీయ తండ్రి వాళ్ళు ఉన్నారా? అంటే వాళ్ళని అడిగిరా ఎప్పుడన్నా? అయ్యగారు మీరు రాసిన పాటలో ఇది డౌట్ ఉంది నాకు అని ఎప్పుడన్నా అడిగిరా? ఆదివారం వచ్చిందంత పుట్టుకునే మింగినమా ఊరుకున్నా అయినమా పోయినా. This is not the Christianity బాబు. మనం అనేక శ్రమలను పెంచి దేవుని రాజ్యంలోకి పోవాలి. దేవుడు మనకిచ్చే ప్రతి శ్రమ వెనుక ఒక గొప్ప లెసన్ ఉంటుంది. నీకు ఒక ఉన్నతమైన స్థాయిని ఎలా దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు ఒక మాట, నాకు ఒక కోటి రూపాయలు అప్పు ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కోటి రూపాయలు అప్పు ఉంది అనుకో, దేవుడు ఇవ్వాలనుకుంటే ఎంతసేపు అండి? పోతుంటే పోతుంటే అరే ఇక్కడ తవ్వురా అన్నాడు అనుకో, ఒక ఐదు వందల కిలోల గోల్డ్ దొరికింది అనుకో, ఎంతసేపట్లో నేను దరిద్రం దరిద్రం పోయింది, ఒక్క నిమిషంలో పోయింది. ఇచ్చిండు అనుకో, నా దగ్గర నుండి దేవుడు ఏమి ఎక్స్పెక్ట్ చేసినట్టు? అడగగానే ఇస్తున్నా, అడగగానికి ఇస్తున్నా, అడగ దేవుడు నాకు రోబోలాగా కనబడుతున్నాడు, ఏటీఎం లాగా పెట్టగానే పైసలు వస్తున్నాయి, పెట్టగానే పైసలు వస్తున్నాయి. అవును, కొన్ని కొన్నిసార్లు పైసలు రావు, వస్తే ఏటీఎంలో పక్క ఏటీఎంలో పోతే ఆడు కూడా రావు, ఊరంతా తిరగాలి, ఏడాది దొరికాయి. ఇది ఏటీఎమ్మా దీని అమ్మ అని అంటావా? ఏమంటావు దాన్ని? పైసలు ఇచ్చినా ఏటీఎం అంటావు, ఇవ్వకపోయినా పేరు మార్చినావా? ఏ నోటీఎం అన్నావా ఎప్పుడన్నా? దేవుడు కూడా అన్ని విషయాలందు నీకు సహాయము చెయ్యడు, రాసి పెట్టుకో. నీ విశ్వాసమునకు పరీక్ష పెడతాడు, అందుకే అన్ని సమస్యలు తెచ్చి పెడతాడు. ఇదో సమస్య ఇదో సమస్య కదలలేకుండా చేస్తాడు. అప్పుడు ఏం కదలద్దు ఇక నువ్వు ఇచ్చి ఇట్లా అన్నావు ఇంకా టైట్ అవుతావు. మెస్లద్దు, మెస్ల తినడానికి కూడా పోవద్దు.
అప్పుడు దేవుడు అన్ని ఎర్ర సముద్రం దగ్గరికి ఇశ్రాయేల్ని తీసుకుపోయినాడు, తీసుకుపోయి అక్కడ నీకు ఇప్పుతాడు. నువ్వు అదే విశ్వాసం స్థిరంగా ఉండాలి నీకు. ఆయన పేర్లు పెట్టాడు కదా, ఇప్పటికీ నీకు పేరు పెట్టాలని ఇష్టపడుతున్నాడు. నీవు నా సొత్తు అనాలని దేవుడు అన అనాలనుకుంటున్నాడు, కానీ నువ్వు ఏడా అవకాశం ఇస్తలేవు. ఏ మేము మేము మాది వేరేనే, మాది అంత మెట్టు, మాది మధ్యలో మాది మట్టు మల్లె, మాది ఎర్రోళ్ళ కదా, ఇక రకరకాల పేర్లు, మాది ఇట్లా, మాది మాది మాది. ఏది సొంతం కాదు బాబు నీది. నువ్వు దేవుని సొత్తు, ఆ సంగతి మర్చిపోతున్నావు. దేవుని సొత్తు అయి ఉండి వేరే దగ్గరికి పోయి పొత్తు పెట్టుకున్నావు అనుకో, దేవుడు ఊరుకుంటాడా? జస్ట్ ఇమాజిన్ చేయండి, మీ సొత్తు అయింది పరాయోనికి అయిపోయింది అనుకో, ఎట్లుంటుంది? మీ సొత్తే పరాయోనికి అయిపోయింది అనుకో, జస్ట్ ఊహించుకోండి ఎట్లుంటుంది? మరి దేవుని సొత్తు అయినా నువ్వు పరాయోనికి అయితే ఎట్లుంటుంది? దేవునికి కోపం రాదా? నలిసేయాలంత కోపం వస్తుంది, కానీ నలువుడైనా నీకు పరిస్థితులను తెచ్చిపెడతాడు. ఎందుకంటే సెట్ చేయడానికి. ఆప్కు సుధారణ కే లియే బహుత్ తక్లీఫే లాకే ఆతా హై. దాన్ని బట్టే సెట్ చేసుకో. ఆయన ఎప్పటికీ మనల్ని విడ నిన్ను విడువను ఎడబాయను అన్నాడు. నేను నీ సొత్తురా, నువ్వు నా సొత్తు కనుక నేను నీ వాడను అనే క్లెయిమింగ్లోకి వెళ్ళిపోవాలి మనం. ఆంధ్రక్రైస్తవ కీర్తనలో పాట ఉంటుంది, నేని వాడనై ఉండగోరేదన్ యేసు ప్రియ రక్షక ప్రభు ని వాడను, నీవు నా ప్రభుడవని నీ కొరకే జీవింతును, మిగిలిన జీవితము మిగిలిన జీవితము ప్రభుని వాడను, నీవు నా ప్రభుడ. మిగిలిన దేవుని స్వతంత్రించుకోవడం మనం నేర్చుకోవాలి. దేవుని స్వతంత్రించుకోవడం ఎందుకు? నేను నీ తండ్రిని
దూరం.
ఏం లేదా ఎక్కడ మర్చిపోతా అంటే మర్చిపోయినా కాదు, తప్పు. నువ్వు దేవుడు నమ్మింది ఎంత బట్టి కదా. దయచేసి నేను మర్చిపోయిన మీరంటే పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడు చూడండి.
మీ పైన
కాయుసున్న వాడికి
ఉపకారము ధర్మమును చేయ మర్చిపోకు.
అరే మర్చిపోతారు అని చెప్పి కంటిన్యూ చేశాడు. మర్చిపోతాను నాకు అందరూ దగ్గరికి పోతే అయ్యో లేమో లేమో ఉన్నవాడు దేవుడు ఆయన దగ్గర పెంచాలి.